హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మేము శ్రీ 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 నీలమణి దుర్గా అమ్మవారి మొక్కు చెల్లించుతున్నాము. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. బోనం ఎత్తి మేకకైతే మొక్కు చెల్లించుకుంటున్నాము. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేకపోతు మొక్కు చెల్లించుకుంటున్నాము. బా అమ్మవారికి మేక మొక్కు చెల్లించే ముందు మా గ్రామ దేవత చెవిటమ్మ తల్లికి కోడి మొక్కు చేసి సల్ల చేసి అమ్మవారిని దర్శించుకోవాలట. అంటే ఊరు బయట అమ్మవార్లకి మేక మొక్కేటప్పుడు ఊర్లో అమ్మవారిని చల్ల చేసి మనం బయట మొక్కు చెల్లించుకోవాలని మేమైతే కోడిని ఇంటి దగ్గర మా ఊరి గ్రామ దేవతకి ఫస్ట్ కోడి మొక్కు చెల్లించాము. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవార్లకు మొక్కుకునేటప్పుడు వెంటనే తీర్చేయాలి. మొక్కున్న మొక్కులు నెరవేరుతాయి. నెరవేర్చిన తర్వాత నెరవేరిన తర్వాత మనమైతే వెంటనే మొక్కు చెల్లించాలి. మా ఊరి గ్రామ దేవత చెవిటమ్మ తల్లి. లోపల చీకటిగా ఉంది కొంచెం. దీపాలు వెలిగించిన తర్వాత వెలుతురు వచ్చింది. మా ఊరి గ్రామ దేవత చెవిటమ్మ తల్లి చాలా మహిమగల తల్లి. మనం మొక్కిన మొక్కులు కోరిన కోరికలు నెరవేరుతాయి మొక్కులు తీర్చుకుంటే. మా ఊరిలో మొక్కు అయిన తర్వాత ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఇక్కడ పూజిస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారని. ఇది వేప చెట్టు. అమ్మవారిని ముందు పూజించి ఇక్కడే పసుపు నీళ్ళు వేస్తారు. అమ్మవారిని మొక్కిన తర్వాత మన కోడి మొక్కు కోడిని కోస్తారు. ఊరు బయట శ్రీ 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 నీలమణి దుర్గా అమ్మవారిని మొక్కుకున్నాము, మేక మొక్కు చెల్లిస్తామని. అక్కడ కూడా ఒక మేక వేయకుండా కోడి మేక వెయ్యాలి, మొక్కు తీ చెల్లించుకోవాలి. అందుకని మేకని కడిగి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాము. దండ కట్టేసరికి పొడుగయ్యేసరికి మేక ఫ్లవర్స్ అన్ని తినేసింది. మళ్ళీ టైట్గా కట్టాను. చూడండి, మేక అయితే మొక్కుకు రెడీ అయింది. వచ్చేసాము ఊరు బయట శ్రీ శ్రీ నీలమణి అమ్మవారి దగ్గరికి. ఇక్కడ బోనము ఇలా చేసుకుంటాము. బోనం కుండకి అమ్మవారి ప్రతిమతో ఒక కుండకి పసుపు పెట్టి మంగళసూత్రం పెట్టి కళ్ళు పెట్టి దండ వేసి పసుపు పెట్టి బొట్టు పెట్టి దీపం వెలిగించి బోనం అయితే రెడీ చేసుకోవాలి. అక్కడ అమ్మే వాళ్ళే మనకు అంత రెడీ చేసి ఇస్తారు.
అమ్మవారిని మొక్కుకొని బోనంలో చూడండి కొబ్బరికాయ దీపం వెలిగించిన తర్వాత కొబ్బరికాయ, అరటిపళ్ళు, డబ్బులు, పువ్వులు, బియ్యం వేసి లోపల బోనం వేస్తారు. ముందు మొక్కు మొక్కు మొక్కిన వారు వేసిన తర్వాత ఎంతమంది వస్తారో వాళ్ళందరూ ఇలా కొంచెం కొంచెం బియ్యం అయితే వేస్తారు. అమ్మవారికి చీర, జాకెట్టు అక్కడే వదిలేసాము మేమైతే అమ్మవారికి కట్టడానికి అనేసి. చూడండి, శ్రీ శ్రీ నీలమణి అమ్మవారు దేవాలయం ఇది. ఇక్కడికి అందరం అయితే వచ్చేసాము. వచ్చి బోనం ఎత్తి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. లోపలికి అమ్మవారి గుడి లోపలికి ఎవ్వరికి రానియ్యరు. తెలిసిన వాళ్ళు ఉంటే మా వాళ్ళకి తెలిసి అయితే వాళ్ళు ఆ లోపలికైతే మాకు పంపించారు. చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే గర్భగుడిలోకి ఎవరికి రానియ్యరు. మేమైతే వెళ్ళాము. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. బోనం ఎత్తుకున్న తర్వాత ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేసాము. చేసిన తర్వాత లాస్ట్కి మా వాళ్ళందరికీ ఒక్కొక్కరికి రెండు రెండు అడుగులు బోనం అయితే పట్టుకున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా మంచిది బోనం పట్టుకుంటే. ఎవరైనా పట్టుకోవచ్చు స్నానం చేసిన వారు. మా వాళ్ళందరూ ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కలిసి బోనం అయితే పట్టుకొని అమ్మవారిని పూజించుకున్నాము. చాలా సరదాగా మేము మొక్కిన మొక్క అయితే తీర్చేసుకున్నాము. రెండు రెండు అడుగులు అందరూ బోనం అయితే ఎత్తి నడిచారు. చాలా మహిమగల తల్లి. మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. నెరవేరిన వెంటనే మనమైతే మొక్కు చెల్లించేయాలి. ఇక్కడ ఏడు సంవత్సరాలకు ఒకసారి పెద్దగా యాత్ర జరుగుతుంది. వారం రోజుల పాటు చాలా పెద్దగా జరుగుతుంది యాత్ర. కొన్ని కోట్లు ఖర్చు పెడతారు ఈ యాత్రకైతే. పోయిన సంవత్సరమే అమ్మవారి ఉత్సవాలు జరిగాయి. ఏడు సంవత్సరాలకు ఒకసారి ప్రతి ఒక్కరూ బోనం అయితే తీసుకొని అమ్మవారిని మొక్కుకుంటూ రెండేసి అడుగులు వేసి మార్చేసుకున్నారు. చాలా సంతోషంగా సరదాగా ఈ మొక్కు అయితే చెల్లించుకున్నాము. చాలా బాగా అనిపించింది.
చూసారు కదా, చిన్న పిల్లలతో సహా బోనం పట్టుకున్నారు. చాలా బాగా అనిపించింది, సంతోషంగా ఉంది. ఇష్టంగా సరదాగా మొక్కు అయితే తీర్చేసుకున్నాం అమ్మవారిని. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత మేకపోతుకి అమ్మవారిని ఇలా మొక్కించుతారు. మొక్కించిన తర్వాత చూడండి, గర్భగుడిలోకి ఎవ్వరికి రానియ్యరు. ఈమెనే ఈ తల్లే శ్రీ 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 నీలమణి అమ్మవారు, నీలమణి దుర్గా అమ్మవారు. చాలా మహిమగల తల్లి. చూశారు కదా, ఈ అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓకేనండి. Thanks for watching. చూసినందుకు ధన్యవాదములు.